దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి. ఆయన సంకల్పము చొప్పున ఎవరైతే పిలువబడ్డారో వారందరూ కూడా దేవుణ్ణి ప్రేమిస్తారు. గుర్తుపెట్టుకోండి, దేవుడిచ్చే ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని మనం సంపాదించుకోవాలంటే, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని, ఘనతని మనం సంపాదించుకోవాలంటే మనము దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. దేవుణ్ణి ప్రేమించడం అంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? దేవుణ్ణి ప్రేమించడం అంటే నోటితో చెప్పడం కాదు, చేతలతో చూపించడం. దేవుణ్ణి ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను పాటించడమే ఆయనను ప్రేమించడం. ఇది చాలామందికి తెలియక పాటలు పాడుతూ ఉంటారు. నేను ప్రభువా నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను ఆరాధిస్తున్నాను, నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను ఘనపరుస్తున్నాను. చూడండి, ఇలా మనం చెప్పుకుంటాము, ఇలా మనం పాడుకుంటాము. అయితే ఇవన్నీ మనం చేయటం ద్వారా దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నట్టు కాదు. పేతురు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగాడు ప్రభు. అవును ప్రభువా, నీకే తెలియను అంటే, అయితే నా గొర్రెలు మేపు. చూడండి, ప్రేమిస్తున్నాను అనడానికి ఒక ఆధారం ఏంటది? నా గొర్రెలను మేపు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అయితే నా గొర్రెలు నువ్వు మేపాలి, పని చెయ్యాలి, చెప్పడం కాదు. అవునా కదా? ఆలోచన చేయండి. కాబట్టి మనము దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. దేవుణ్ణి ప్రేమించే వారమైతే ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారము.